నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కర్ణాటక cm siddaramaiah పీకల్లోతు వివాదాల్లో చిక్కుకున్నారు. సోమవారం తాజాగా బెలగావిలో జరిగినటువంటి ఓ బహిరంగ సభ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి cm siddaramaiah అందరూ చూస్తుండగానే అడిషనల్ police సూపరింటెండెంట్ను చెంపదెబ్బ కొట్టబోయారు. ఓ police ఉన్నతాధికారిని పబ్లిక్ ముందు చెయ్యెత్తి కొట్టేందుకు యత్నించినటువంటి సీఎం siddaramaiahకు సంబంధించినటువంటి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. సో ఇప్పుడు ఏఎస్పీ నారాయణన్ భరణిని వేదికపైకి పిలిచి మరీ ముఖ్యమంత్రిగా ఉన్న siddaramaiah కోపంగా ఆయనపై చేయి చేసుకునేందుకు చేయి లేపడమే వీడియోలో మనకు కనిపిస్తోంది. siddaramaiah ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తున్న సమయంలో వేదిక దగ్గర జరిగినటువంటి గందరగోళాన్ని కారణంగా ఓ సంఘటన జరిగినట్టుగా తెలుస్తుంది. అంటే ఒకసారి ఏం జరిగిందో చెప్పే ముందు అసలు ఆ వీడియోలో అసలు ఏం జరిగిందో, ఆయన ఏ విధంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు, ఏ విధంగా చేయలేపారో మీరు ఆ వీడియో చూసే ప్రయత్నం చేయండి. సో చూశారు కదా వీడియో. మీటింగ్ జరుగుతున్నటువంటి ప్రాంతానికి అతి సమీపంలోనే బీజేపీ మహిళా కార్యకర్తలకు కూడా నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్నారు. సో cm siddaramaiah వేదిక వద్ద భద్రతనంతా కూడా నిర్వహించడానికి ఏఎస్పీ భరణిని నియమించారు. అయితే అక్కడ పరిస్థితిని చక్కదిద్దడంలో అసంతృప్తి చెందినటువంటి సీఎం భరణిని వేదికపైనే పిలిచి ఇక్కడికి రా అంటూ కూడా ఏకావచనంలో సంబోధిస్తూ నువ్వేం చేస్తున్నావు అంటూ బహిరంగంగానే మందలించే ప్రయత్నం అక్కడ చేశారు. మరోవైపు కోపంతో ఊగిపోయాడు, ఆవేశంతో ఆయన ముఖ్యమంత్రి siddaramaiah police అధికారిపైనే కొట్టేందుకు చేయి కూడా పైకెత్తారు. కానీ మళ్ళీ ఆగిపోయారు. ఈ సంఘటనకు సంబంధించినటువంటి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ కావడం, మరోవైపు siddaramaiahను పూర్తి స్థాయిలో వివాదంలోకి నెట్టే పరిస్థితి కనిపిస్తుంది. దీనిపై ప్రతిపక్షాలన్నీ కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. సీఎం స్థాయి వ్యక్తి siddaramaiah చాలా సీనియర్, ఆయన ఇటువంటి చర్యలు పాల్పడడం ఏంటంటూ కూడా జనతాదళ్ సెక్యులర్ కూడా ఖండిస్తూ ఉంది. ఓ ప్రభుత్వ అధికారి చేయి ఎత్తి ఆయనపై కించపరిచే స్వరంతో సంబోధించడం క్షమించరాని నేరం అంటూ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కర్ణాటక అంతా కోడైగూస్తోంది. ముఖ్యమంత్రి పదవీ కాలం 5 ఏళ్లనని, ప్రభుత్వ అధికారి దశాబ్దాలుగా ప్రజలకు సేవ చేస్తారని, అధికారం ఎవరికి శాశ్వతం కాదని ఇప్పుడు కర్ణాటకలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అహంకారం, చేతి దురుస్తనం తగదని ఇప్పుడు siddaramaiahకు అందరూ సూచిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు తాజాగా మొన్నటికి మొన్న ఆ ఇష్యూని కూడా మనం మర్చిపోవడానికి లేదు. జమ్మూ కాశ్మీర్లో పేల్గావ్లో జరిగినటువంటి ఉగ్ర దాడి పైన కూడా ఈయన వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో వివాదాస్పదమయ్యాయి. పాక్తో యుద్ధం అవసరం లేదని చెప్పడం కూడా ఆయన్ని వివాదాల్లోకి నెట్టినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు తర్వాత తన వ్యాఖ్యలు వక్రీకరించారని కూడా వివరణ ఆయన ఇచ్చుకున్నారు. మొత్తంగా చూస్తే siddaramaiah వరుసగా ఏదో ఒక వివాదాలతో కొంత వైరల్గా మారుతున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఆయన వరుస వివాదాల కారణంగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కూడా siddaramaiah డ్యామేజ్ క్రియేట్ చేసే అవకాశాలు ఉన్నాయనేది కర్ణాటకలో చెందినటువంటి కొందరు ప్రముఖులు, అట్లాగే అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అభిప్రాయంగా మనకు కనిపిస్తుంది. For more videos please watch hashtag.